ఇక్కడ యాక్టర్స్తోనూ మాట్లాడాను, ఈ పక్క ఉన్న గవర్నమెంట్ వాళ్ళతోనూ మాట్లాడాను, రెండు పక్కల మాట్లాడాను. బ్యాలెన్స్ చేయాలి, సిచ్యువేషన్ ఏది ఎస్కలేట్ చేయకూడదు. ఇంత లోపల నార్త్ మీడియా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండింది. ఇక్కడ మాట్లాడుతుంటే మా ఇంకా ఎలాగోలాగో మాట్లాడి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి చేంబర్ వాళ్ళందరూ ఫోన్ చేసి, దాము గారు ఉన్నారు, ఆయన ఫోన్ చేసి, నాన్న నువ్వు మాట్లాడకపోతే ఇది ఇంకా వెళ్తూనే ఉంటుంది, ఫుల్ స్టాప్ పెట్టేసే దీనికి అది ఇది అన్నాడు. అన్నా నేను ఇప్పుడు మాట్లాడితే మళ్ళీ నేను ఇరుక్కుంటానన్నా. ఆయన లేదమ్మా ఎవడో ఒకడు మాట్లాడాలి కదా, నువ్వు ఉన్నావు, you have to talk అది ఇది అని. సరే అని ఈవినింగ్ ఇండియా ఇండియా టుడే ఏదో టీవీ మాట్లాడారు. వాళ్ళు అడిగింది అటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఏది ఆన్సర్ చేయకుండా అటు ఊరంతా బో గుండ్రంగా, ఆ భూమి గుండ్రంగానే ఉంటుంది, అది ఇటు వెళ్తుంది, అది ఏదో చెప్పేశా. వాడు ఒకడు ఆ క్లిప్పింగ్ పట్టుకొని ఇంటర్ ట్విట్టర్లో వేసి ఈయన ఒక క్వశ్చన్ అడిగితే ఈడు AKIsPak, PakIsAK, ఆక్ పాక్ కరే పాక్, థూ ఈయన ఎవడరా మా ప్రెసిడెంట్గా ఎన్నుకునింది. నేను కా నాకు ఈ రోజుటికి ఏదైనా ఎవడైనా ఏదైనా మాట్లాడితే AKIsPak, PakIsAK, ఆక్ పాక్ కరే పాక్.